అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్ మ్యాచ్ 8వ భాగం. రచయిత గీతాంజలి గారు. 5 నిమిషాలు బయటికి రాకపోతే మర్యాదగా ఉండదమ్ము నీకు అని హెచ్చరించాడు. అబ్బా ఏంటి బావా నువ్వు సైకోలా బిహేవ్ చేస్తున్నావన్నాను కళ్ళు నులుపుకుంటూ. ఒక్కసారిగా గట్టిగా దెబ్బ డోర్ మీద వేసి వెళ్ళిపోయాడు బావా. ఆ దెబ్బ కదిరిపడి బెడ్ మీద నుండి దిగి వెళ్ళాను హాల్లోకి. కుకింగ్ చేస్తావా క్లీనింగా అన్నాడు బావా. కుకింగ్ క్లీనింగా ఆ రెండు మనకు అలవాట్లేని పనులేగా, రావు బావా ఆ రెండు నాకు అన్నాను తెల్లమొహం వేసుకొని. పర్వాలేదు నేర్చుకో అన్నాడు సూటిగా. ఆ దొంగ మొహం పోలీసోడు నా కొంపలు ముంచాడుగా అని కొరకొరా చూస్తుంటే నన్ను ఇలా చూస్తూ ఉండు, రెండు నువ్వే కంప్లీట్ చేసేద్దు గాని అన్నాడు బావా. ఏది ఈజీ అన్నాను బుగ్గ మీద వేలు పెట్టి ఆలోచిస్తూ. క్లీనింగ్ సులువే అన్నాడు బావా. బేసిక్గా గేమ్స్ ఆడేటప్పుడు అవతల పార్టీలో ఉన్న వాళ్ళు చెప్పే స్ట్రాటజీని అస్సలు నమ్మకూడదు అన్నమాట. సో ప్రజెంట్ బావ చెప్పేది కూడా నిజమా అబద్ధమా అనే ఆలోచనలో ఉన్నాను నేను. బావ కూడా గేమ్స్ బాగా ఆడతాడు కాబట్టి నాకెందుకో ఇది రివర్స్ స్ట్రాటజీలా అనిపించింది అని నేను కుకింగ్ తీసుకుంటాను బావా అని అన్నాను తనతోటి. Are you mad అమ్ము, నీకు అసలు వంటే రాదు కదా అన్నాడు బావా. నీకు వచ్చా అని అన్నాను నేను. నేనేమి నీలా సుకుమారంగా పెరగలేదు, అఫ్కోర్స్ నాకు వచ్చు అన్నాడు విసుగ్గా. నేను సుకుమారంగా పెరిగాను, చిన్నప్పటి నుండి హాస్టల్స్లోనే ఉన్నాను బావా. ఈ 6 నెలలు మన పెళ్ళయ్యాక మాత్రమే నేను ఇంట్లో ఉన్నాను. అలాంటిది నాకు ఇలాంటివి ఎలా వస్తాయి అన్నాను. కానీ జీవితాంతం ఇలా ఉండలేవుగా, అవి లైఫ్ స్కిల్స్ అమ్ము, సో నేర్చుకో అన్నాడు బావా. Okay, cooking is mine, cleaning is yours అని సమరసింహారెడ్డి సినిమాలో బాలయ్యబాబులాగా రా చూసుకుందాం, నీ ప్రతాపమో నా ప్రతాపమో అనుకుని నాకు అస్సలు సంబంధం లేని చోటు నా కిచెన్కి వెళ్ళాను. ఓ కిచెన్ ఇలా ఉంటుందన్నమాట అని వరుసగా ఉన్న డబ్బాలు చూసి అనుకున్నాను. Thanks to my Lakshmi aunty, ప్రతి డబ్బా మీద లేబుల్ చేసి రాసింది. అందులో ఏముంటుందో దేవుడా అని మళ్ళీ పైకి చూసి గాల్లో ముద్దులు విసిరి టిఫిన్ లంచ్ ఇవన్నీ చేయాలంటే గంట చాలదా, చాలా త్వరగా లేపేశాడు బావా. ఉప్చ్ ఇట్స్ ఓకేలే, వంట చేసి అప్పుడు పడుకుందాం అని అనుకుంటూ ఏం వండాలా అని తెగ ఆలోచించి తీవ్రంగా థింక్ చేసి అందరూ చెప్పినట్టు మిడిల్ క్లాస్ మహాప్రసాదం ఉప్మా వండుదాం అని అనుకుని డిసైడ్ అయిపోయాను నేను. సో అందరూ అనుకున్నట్టే నేను కూడా ఉప్మా అంటే చాలా సులువని అనుకున్నాను. నా ఫోన్ తీసుకుని యూట్యూబ్లో ఉప్మా రెసిపీ అని కొట్టి నేను వరుసగా వచ్చిన వీడియోస్లో తక్కువ టైం ఉన్న వీడియో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకొని చెక్ చేసుకొని ఓపెన్ చేశాను. టకటకా చేసేసింది ఆవిడ. ఒక్క నిమిషం బుర్ర బ్లాంక్ అయింది నాకు. ఏంటది, ఏం వేసిందో ఒక్క ముక్క అర్థం కావడం లేదు. మళ్ళీ మళ్ళీ రిపీట్ వేసి రెసిపీ గుర్తుపెట్టుకొని నా మొదటి వంటకి అంకురార్పణ కార్యక్రమం చేశాను. చాలా కష్టపడి ఉప్మా కంప్లీట్ చేసి అలసిపోయాను బాబు. నేను హాల్లోకి వెళ్ళినప్పటికే తన పనులన్నీ కంప్లీట్ చేసుకుని ఫ్రెష్ అయ్యి మెడిటేషన్ చేసుకుంటున్నాడు బావా. ఓయ్ టిఫిన్ చేస్తావా అన్నాను లేచి గన్ లోపల పెడుతున్న బావతో. చేసేసావా అన్నాడు. హా, చెమటలు పడుతున్న నా మొహాన్ని చున్నీతో తుడుచుకుంటూ చెప్పాను. గ్రేట్ అమ్ము అన్నాడు బావ. That is Srinika అని కాలరెగరేసి ప్లేట్లో ఉప్మా తెచ్చి పెట్టాను. సూప్ చేశావా అన్నాడు స్పూన్ తీసుకుంటూ. ఉప్మా బావా అది అన్నాను తెల్లమొహం వేసుకొని. ఉప్మానా అని పడి పడి నవ్వుతూ గ్లాస్లో వేసుకొని తీసుకురాలేకపోయావా, డైరెక్ట్గా తాగుతానుగా అని అన్నాడు నవ్వేస్తూ బావా. బావా అన్నాను నేను ఉక్రోషంగా. అరే నిజమేనే అన్నాడు. You are insult me, more and emotions లేవు బావ నీకు. అరే పిల్ల ఇంత కష్టపడి వంట చేసింది, బాగుంది అని చెప్పొచ్చుగా, దానికి కూడా ఇలా వంకలు చెప్పాలా అని. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ గోవిందరాజు గారు. ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి, 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారి ఫోన్ నెంబర్ 7337226830. మూతి 30 వంకర్లు తిప్పి కాలేజ్ పిల్లల్ని పెళ్లి చేసుకుంటే ఇలానే ఉంటుంది. అదే ఆంటీలు ఉంటారు చూడు మీ ఏజ్ వాళ్ళు, వాళ్ళనుకో వంటలు భలే అద్భుతంగా వండుతారన్నాను కచ్చిగా. పర్లేదులే, బయట టిఫిన్ షాప్స్ చాలానే ఉన్నాయి, వాటి కోసం నేను పెళ్ళిళ్ళు చేసుకోలేను అన్నాడు బావ. నేను కాఫీ తెస్తాను అట్లీస్ట్ ఆగు అని కిచెన్లోకి వెళ్ళాను. నేను మళ్ళీ వచ్చేటప్పటికే బావ ప్లేట్లో వేసిన ఉప్మా ఖాళీ అయిపోయింది. తినేసావా బావా? కళ్ళు మతాబుల్లా వెలిగిస్తూ అడిగాను. బయటకు పారేసాను అన్నాడు బావ టక్ చేసుకుంటూ. కుళ్ళు మొహం అని మనసులో తిట్టుకుని కాఫీ ఇచ్చాను. తాగేసి అది అక్కడ పెట్టేసి బాయ్ అయితే అన్నాడు బావ. బాయ్ ఏంటి నీ క్యారేజ్ బ్యాగ్స్ బావా అని అన్నాను. వాట్ క్యారేజ్కి కూడా వండేసావా? ఈసారి ఏం వండావు? బంగాళదుంప బౌబౌ అని కొత్తగా ఏమైనా ట్రై చేసావా అన్నాడు వెటకారంగా. అంతొద్దు, చికెన్ ఫ్రై, బెండకాయ వేపుడు, టమాటా పప్పు చారు అని వరుసపెట్టి చదువుతుంటే చంపేసేలా చూశాడు నన్ను. బాబుకి అర్థమైపోయిందిగా అని తలకొట్టుకుని వెర్రి నవ్వు విసిరాను నేను. అవన్నీ వండేశావా అన్నాడు చేతులు కట్టుకొని కోపంగా చూస్తూ. అంటే ఈ ఎదురుగా మిలిటరీ మెస్ ఉంటుందొకటి, అక్కడ ఇవన్నీ కూడా దొరుకుతాయి, నువ్వు కొనుక్కొని నాకు కూడా కొనిచ్చేయి బావా అని అన్నాను. ఇటురా అని సీరియస్గా పిలిచాడు. నేను రాను అన్నాను అనుమానంగా. రమ్మని చెప్పాను కదా అమ్ము, మొహం మండించుకుంటూ అన్నాడు బావ. బావ దగ్గరికి వెళ్ళగానే నా నడుం చుట్టూ చేతులేసి గట్టిగా లాక్కున్నాడు చాలా దగ్గరికి. అయోమయంగా చూశాను, ఏం జరుగుతుందో అర్థం కాక. తన ఉక్కు బాహువుల మధ్య నన్ను బిగించేసి నుదుటిన ముద్దు పెట్టాడు బావ. I don't get why, but బావ స్పర్శలో ఏదో మాయ ఉంది, నన్ను నిలువెల్లా ముంచేసేలా. ఎవరైనా తాకితే అరిచేసే నేను వెళ్ళి తన కౌగిల్లో ప్రశాంతంగా పడుకునేంత. దానికి ఏం పేరు పెట్టాలో కూడా తెలియదు నాకు. నాకు మా నాన్న తర్వాత అంతటి భద్రమైన కౌగిలి బావ దగ్గరే దొరుకుతుంది ఎప్పుడు. దేనికి ఇదంతా, వంట బాగా చేయనందుక అన్నాను ఉడుక్కుంటూ. ట్రై చేసినందుకు అన్నాడు బావ. ఓకే బాయ్ బావా అన్నాను. బస్సులో వద్దు, డ్రైవర్ వస్తాడు కొన్ని రోజులు, కారులోనే వెళ్ళు, తర్వాత బస్సులో వెళ్ళొచ్చన్నాడు బావ. ఎందుకు, బానే ఉన్నానుగా నేను అన్నాను. ప్రతిదానికి అడ్డమైన వాగుడు వాగకు, చెప్పింది చెయ్యి అని నా నడుము దగ్గర పట్టు బిగించి చెప్పాడు బావ. ఓకే అని అన్నాను వదలమని తన చేతుల మీద తడుతూ. కరెక్ట్గా 10 నిమిషాల పాటు పట్టుకుంటే కరెంట్ షాక్ కొట్టిన కాకిలా కొట్టుకుంటాం, నీకెందుకే ఆ ఛాలెంజ్లన్నీ అని అన్నాడు. ఏ ఛాలెంజ్ అన్నాను ఆశ్చర్యంగా. నిన్న గుడికి వచ్చిందిగా మీ క్లాస్మేట్, ఆ అమ్మాయితో అన్నాడు బావ. తెలిసిపోయింది బాబోయ్ అని తల కొట్టుకున్నాను మళ్ళీ. నువ్వు ఊపిరి పీల్చుకున్నా తెలుస్తుంది అమ్ము నాకు. నువ్వెంత క్లియర్గా ఉంటే నీకు నాకు అంత మంచిది. నా నడుము దగ్గర గిల్లేసి వెళ్ళిపోయాడు బండ సచ్చినోడా. ఎలా గిల్లి పడేశాడో చూడు బాబోయ్, ఎర్రగా అయిపోయి ఉంటుందని ఏడుపు మొహం పెట్టేశాను. గో ఫాస్ట్, డ్రైవర్ని వెయిట్ చేయించుకు సీరియస్గా మెసేజ్ పెట్టాడు బావ. గో ఫాస్ట్ అంట గో ఫాస్ట్ అని కొక్కిరిస్తూ తొందరగా రెడీ అయ్యి వచ్చేసరికి బయట వెయిట్ చేస్తున్నాడు బావ పంపించిన డ్రైవర్. నన్ను కాలేజ్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు అతను. అప్పుడే బస్ దిగి కాలేజీలోకి వస్తోంది రుచి. ఏమైందే కారులో వచ్చావంది. కాలు స్ప్రెయిన్ అయ్యింది, బావ కారులో వెళ్ళమని చెప్పాడన్నాను. ఓ ఇప్పుడు ఓకేనా, లేదంటే చెప్పు అలా క్యాంటీన్లో కూర్చుందామంది. పర్లేదే, నువ్వు కూడా బావలా మాట్లాడకని కసిరి కూర్చున్న క్లాస్లో హాయ్ శ్రీ అంటే మా పక్కనే కూర్చుంది రమ్య. హాయ్ ఫార్మల్గా విష్ చేసి వచ్చాను నవ్వాను పలకరింపుగా. దానితో మాటలేంటి నీకు విసుగ్గా అడిగింది రుచి. నీకు తెలియకుండా నిన్న చాలా జరిగింది చెప్తా ఆగు అన్నాను. అబ్బో అంతలా ఏం జరిగిందో అని అంది కళ్ళెగరేస్తూ. రమ్య ఉంది కదా వెళ్ళ నువ్వు చెప్తా అని మెసేజ్ చేశాను. రమ్య నాకు బెంచ్ చాలడం లేదు, నువ్వు కొంచెం నీ పాత ప్లేస్కి వెళ్తావా మొహమాటం లేకుండా అడిగేసింది రుచి. తెల్లమొహం వేసి చూసుకొని వెళ్ళిపోయింది రమ్య. ఈడియట్, ఇప్పుడు దానికోసం ఆ అమ్మాయిని పంపించేస్తావా అని కసురుతుంటే దాని ఆత్రం ఆగక తర్వాత తిట్టొచ్చులే ముందు చెప్పవే అంది. నిన్న రమ్య టెంపుల్కి రావడం దగ్గర నుంచి మళ్ళీ ఫోన్ చేసి సారీ చెప్పేంత వరకు మొత్తం చెప్పాను. ఓ my God, ఇదేంటే బాబు పెద్ద సైకోలా ఉంది, జాగ్రత్తగా ఉండవే దాంతో అని అంది కంగారుగా. పర్లేదులేవే, అదేం చేస్తుంది నన్ను అన్నాను. అంది కాస్త కంగారుగా. లంచ్ బెల్ కొట్టేసరికి ఆకలికి తాతలు గుర్తొచ్చారు నాకు. ఈ రోజు నా బకాసురుడు తిండికి రుచి లంచ్ బాక్స్ బలవబోతున్న టైంలో మా డిపార్ట్మెంట్ మేడం తెచ్చి నా ముందు ఒక బాక్స్ని పెట్టింది. ఏంటిదన్నాను పెద్ద బాక్స్ని ఆశ్చర్యంగా చూస్తూ. స్విగ్గీ ఆర్డర్ అంది. నాకా అన్నాను కళ్ళు ఆల్చిప్పలంత చేసి. అంది. ఎవరు ఆర్డర్ చేశారు అన్నాను ఆతృతగా. విక్రమ్ రెడ్డి అంది ఆవిడ. ఓహో అని అరుపులు రుచి. దాన్ని కామ్గా ఉండమని కసిరి 10 మందికి సరిపడేలా పంపించిన బావని మనసులోనే మెచ్చుకుంటూ నా పెళ్లి పార్టీకి సరిపెట్టేశాను. పెళ్ళైతే ఆడవాళ్ళలో మెచ్యూరిటీ వస్తుందంటే ఏదో అనుకునేదాన్ని, నిజమని అనిపిస్తోంది రుచి. ఏంటే అన్నాను దాని వాగుడు ఏంటో అర్థం కాక. మామూలుగా పంపించిన క్యారేజ్తో పెళ్లి పార్టీ ఇచ్చేస్తావా పిసినారి చుప్పనాతి అంది ఉక్రోషంగా. మా బావ నాకే డబ్బులు ఇవ్వడం లేదు, నీకెక్కడి నుంచి తీసుకుని రావాలి అన్నాను. వాట్ సొల్లకు బ్రో అంది అపనమ్మకంగా. నిజమే ప్రామిస్, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు మా బావ, పైపెచ్చు మేట్స్ని కూడా మానిపించేశాడు అన్నాను. అవునా, ఇలాంటి ఇంటి పనులు అన్నీ నువ్వే చేస్తావా ఆశ్చర్యంగా అడిగింది. అంత సీన్ మనకి లేదు, బావ కూడా హెల్ప్ చేస్తాడు, జస్ట్ కుకింగ్ చేయడానికే ట్రై చేసా, అట్టర్ ఫ్లాప్ అయ్యిందన్నాను. హేయ్ మా టామ్ బాయ్ కూడా గరిటె పెట్టేస్తోందిగా అని కళ్ళెగరేసింది. నీ తలకాయ్ నాకు రాదనేగా బావ క్యారేజ్ పంపించిందన్నాను తల కొట్టుకుని. అదేమైనా బ్రహ్మ విద్యనా, చదివే చదువుతున్నాం, మనకి వంట ఒక లెక్క అంది వీర లెవెల్లో రుచి. అంతేనా అన్నాను నేను. ఒక పక్క దాని మాటల్లో ధైర్యం వస్తూ ఉంటే, హా నలుగురిని పడుకోబెట్టకుండా మంచి డాక్టర్, 4 వంటలు తగలెట్టకుండా మంచి చెఫ్ అవ్వలేమే అని అంది నమ్మకంగా రుచి. అయితే ఓకే అని అన్నాను నేను. ఇన్స్టెంట్ ఫుడ్ ప్యాకెట్లు దొరుకుతాయిగా, వంట అలవాటు అయ్యేంత వరకు అవి కొనుక్కో, తీరిగ్గా నేర్చుకోవచ్చంది. అన్నాను. రుచి చెప్పినట్టే అలాంటి ఇన్స్టెంట్ ఫుడ్ ప్యాకెట్లు కొంటే బెస్ట్ అని. ఈవినింగ్ కాలేజ్ అయ్యాక వెళ్దామని అనుకున్నాను. కాలేజ్ అయ్యి బయటకు వచ్చేసరికి కారులో కూర్చొని కాల్ మాట్లాడుతూ కనిపించాడు బావ. బావని చూడగానే నాలో ఒక వింత ఆనందం. రుచిని పరిచయం చేస్తా అని తీసుకెళ్లాను. మమ్మల్ని చూసి బయటకు దిగాడు బావ. హాయ్ సార్ అంది రుచి ఆతృతగా. పాపం మా ఇంట్రోవర్ట్ బావతో మాట్లాడటానికి అది చేస్తున్న ప్రయత్నాలు నవ్వును తెచ్చాయి నాకు. అప్పుడే బావ గురించి పేపర్స్లో కూడా రావడంతో అందరూ గుర్తుపట్టారు బావని. సెల్ఫీ అంటూ చుట్టూ గుమిగూడిపోయేసరికి కాలేజ్ పిల్లల్ని ఏం అనలేక 2-3 ఫోటోలు తీసుకుని కారు లోపలికి వెళ్ళిపోయాడు బావ. బావ వెనకే నేను వెళ్ళి కారు ఎక్కేసి ముసిముసిగా నవ్వాను. I will kill you అరిచాడు కోపంగా. అందుకే అంత ఫేమస్ అవ్వకూడదు బావా. ఈసారి గట్టిగానే నవ్వేశాను. ఆ నవ్వుని చూస్తే ఇంకాస్త మొహం మండించుకొని చూశాడు నన్ను. సరే సారీ బావా అన్నాను వెంటనే. బేసికల్లీ అమ్ము, అంత ఈజీగా సారీ ఎలా చెప్పేస్తావు నువ్వు అని అన్నాడు బావా. కొట్లాట్లాడుకోవడం కంటే సారీ చెప్పేస్తే ఒక పని అయిపోతుంది కదా బావా, అందుకే అని అన్నాను నేను. 2 నిమిషాల పాటు తీక్షణత సంతరించుకున్న చూపులతో నన్ను చూసి కార్ని స్టార్ట్ చేశాడు బావా. ఇంటికి కాదు డీమార్ట్కి పోనివ్వు, టెంపుల్ రన్ ఆడుకుంటూ చెప్పాను నేను. డీమార్టా, గ్రాసరీస్ ఉన్నాయిగా అన్నాడు బావా. గ్రాసరీస్ కాదు బావా, ఇన్స్టెంట్ ఫుడ్ ప్యాకెట్లు అన్నాను. అవసరం లేదు, రేపటి నుంచి లంచ్ అండ్ డిన్నర్ బాక్స్ వస్తుంది, నువ్వు జస్ట్ బ్రేక్ఫాస్ట్ చేయి చాలన్నాడు బావా. నా వంట నచ్చలేదా నీకు? మొహం మార్చేసి అడుగుతుంటే నువ్వెలా వండినా నాకు నచ్చుతుందమ్ము చాలా చిన్నగా చెప్పాడు బావా. మొదటిసారి నాకు ఆశ్చర్యం వేసింది. నేనేం చేసినా నచ్చడం ఏంటి? బావా కళ్ళు పెద్దవి చేసి అడుగుతుంటే మౌనంగా ఉండిపోయాడు బావా. చెప్పు అన్నాను భుజం పట్టి కుదిపేస్తూ. అమ్ము, డ్రైవింగ్ చేస్తున్నప్పుడు డిస్టర్బ్ చేయకు సీరియస్గా చెప్పాడు. ఏదీ సరిగ్గా చెప్పవు బావా ఉక్రోషంగా అరిచాను. టైం వచ్చినప్పుడు అన్నీ నీకే తెలుస్తాయి, అప్పటి వరకు ఆగు అన్నాడు ఏమా సీరియస్గా ఫేస్ పెట్టి. నా తలకాయ్, ఆ టైం ఎప్పుడు వచ్చి చస్తుందో, నాకెప్పుడు నువ్వు చెప్తావో, నేనెప్పుడు అవన్నీ అర్థం చేసుకోవాలో ఏంటో అని గుర్రున బావ వైపే చూస్తూ ఉంటే, ఆ చూపేంటే, ఎవరిని భయపెడతావు నీ చూపుతో అని అడిగాడు కోపంగా బావ. 32 పళ్ళు బయటికి పెట్టి తిరగనా పోని అని అడిగాను వెటకారంగా. ఏదేమైనా అమ్ము, నీకు మాత్రం ఈ మధ్య పూర్తిగా భయం పోయిందే నా దగ్గర అన్నాడు బావ. బావా భయమే నువ్వంటే అన్నాను కళ్ళు తిప్పుతూ. నిజం చెప్పవే, అట్లీస్ట్ నా ముందు నించోడానికే భయపడి ఇంట్లో నక్కి నక్కి దాక్కుని ఉండేదానివి, ఇప్పుడేంటే కొత్తగా మాటలు నేరుస్తున్నావు అన్నాడు కళ్ళెగరేస్తూ. అంటే అది అప్పట్లో నువ్వంటే హిట్లర్ కదా అన్నాను. నేను ఇప్పటికీ హిట్లర్నే, తాట తీస్తా మార్క్స్ రాకపోతే అన్నాడు. బండ సచ్చినోడా మనసులో ఇంకొకసారి తిట్టుకొని అన్నాను బయటికి. రోజులు అలానే సరదాగా సాగిపోతున్న టైంలో కాలేజ్ క్యాంటీన్లో సీరియస్గా టీవీ చూస్తున్న నన్ను డిస్టర్బ్ చేస్తూ రింగ్ అయింది నా ఫోన్. ఎవరో చూడవే అని రుచి మోహన ఫోన్ కొట్టి టీవీలో లీనమైపోయాను నేను. ఏయ్ మేమెందుకు రావాలని కోపంగా అరిచింది రుచి. ఏమైంది అన్నాను ఆశ్చర్యంగా. మేం రాం అని ఫోన్ కట్టేసి నా వైపు కోపంగా చూసింది. ఏంటే అన్నాను. నెక్స్ట్ సెకండ్ అది చెప్పిన మ్యాటర్కి నాకు బుర్ర బద్దలైంది. ఏంటి ఆ అరుపులు ఆశ్చర్యంగా అడిగి దాని చేతి నుండి ఫోన్ లాక్కొని చూస్తే రమ్య అని ఉంది. హలో రమ్య అన్నాను నేను. హాయ్ శ్రీ అంది అవతల వైపు నుంచి రమ్య. అప్పటికే అటువైపు నుండి చిన్నగా వెక్కుతున్న శబ్దం వినిపిస్తోంది నాకు. What happened Ramya, అంతా ఓకేనా అని అడిగాను నేను కంగారుగా. హా శ్రీ, నేను నీతో మాట్లాడడానికే ఫోన్ చేశాను, కానీ రుచి she talking something అంది చిరాగ్గా. Just hold your mouth Ramya. Ruchi ఊరికే నేను తిట్టదు కదా, నువ్వేం మాట్లాడావో కూడా చెప్పు కాస్త సీరియస్గానే అడిగాను. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాం శ్రీ, తన తరపున సైన్ చేయడానికి ఇద్దరు కావాలి, ఈ ఊర్లో తనకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు, సో మీరేమైనా హెల్ప్ చేస్తారని అడగడానికే కాల్ చేశానంది. నీ పక్కన ఏడుస్తుంది తనేనా అన్నాను. శ్రీ, ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్కి తెలిస్తే తనని తీసుకెళ్ళి తనకి ఇష్టం లేని పెళ్లి చేస్తారు, మా దగ్గర ఎక్కువ టైం కూడా లేదు, అందుకే అడుగుతున్నాను, will you come here please అంది. నాకేం సమాధానం చెప్పాలో కూడా అర్థం అవ్వలేదు. I will just call you అని కాల్ కట్ చేసి రుచి వైపే చూశాను. వెళ్దామన్నావంటే I will kill you అని మంచూరియా తింటున్న ఫోర్క్ తీసింది కోపంగా. అబ్బా వినవే అని దాని చేతి నుండి ఫోర్క్ లాక్కుని ఆ అమ్మాయి ఏడుస్తోంది అన్నాను. అయితే శ్రీ నా మాట విను, రమ్యని నమ్మకు, నిన్నటి వరకు నువ్వంటే పడని అమ్మాయి ఈ రోజు వచ్చి నీతో ఇంత ప్రేమగా మాట్లాడుతోందంటూనే అర్థం అవ్వాలి కదా she is cheating అని అంది రుచి. It's fine రుచి, నేను రమ్యని నమ్మడం లేదు అని అన్నాను. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు శ్రీనిక ఏం చేస్తుంది? రమ్య మాటని నమ్మి అక్కడికి వెళ్తుందా? మరి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ లేనిపోని సమస్యలు ఏమైనా కొని తెచ్చుకుంటుందా? ఈ విషయం ఆమె బావకు తెలిస్తే ఏం జరగబోతోంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.